Hi friends, TejVideologs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన ఫామ్ ఆయిల్ తోట ఉంది కదా, అందులో అయితే పత్తి వేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, చెత్త లేకుండా అయితే దున్నాము. నిన్న మొన్న షార్ట్ వీడియో అయితే పెట్టి పెట్టాను, చూసే ఉంటారు. చూడని వాళ్ళైతే మన ఛానల్ ఓపెన్ చేసి వీడియోస్ అన్నీ చూడండి. చెత్త వెదిరి కాల్చాము. ఇప్పుడైతే సాలు దోలుతున్నాము ఇత్తులు పెట్టడానికి. వర్షం ఎప్పుడు పడితే అప్పుడు ఇత్తులు అయితే పెడతాము. చూడండి ఫ్రెండ్స్, ఎకరానికి మూడు పత్తి ప్యాకెట్లు అయితే పడతాయంట. ఇప్పుడైతే అచ్చు కొట్టిస్తున్నాం ఫ్రెండ్స్, డబ్బా అచ్చు అయితే కొడుతున్నాడు. ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే ఒకసారి చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొన్ని ఊర్లలో అయితే ఎద్దులతోని కొడతారు. ఇటు సైడ్ అయితే తొర్రూరు సైడు ట్రాక్టర్తో కొడుతున్నారు. వీడియోకి ఒక లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్. వ్యవసాయం చేయడం చాలా కష్టము, ఎంత కష్టం చేస్తే అంత ఫలితము వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మూడు సార్లు అయితే పోతున్నాయి. ఈ గీత పట్టిన దాంట్లో ఇత్తు అయితే వేయాలి. వేస్తే ఒక వారం రోజులలోపు పత్తి విత్తనం అయితే వస్తుంది, మొలుస్తుంది. ఇక్కడ కొంచెం చెత్త ఉంటే అది కాల్చినాము, దాంట్లో నుంచే తీసుకెళ్ళిండు అన్న అయితే. బాయ్ ఫ్రెండ్స్, మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మాత్రం ఫుల్గా చూడండి.